హలో, అందరికి నమస్కారం. ఇవాళ ఒక మంచి విషయము మీతో షేర్ షేర్ చేసుకుందామని సరదాగా చేస్తున్న రికార్డింగు. వినండి, బాగుంటాయి కొన్ని విషయాలు. అంటే నేను కూడా ఇవన్నీ ఆచరణ చేస్తూ అందరం మనుషులం కాబట్టి చెప్పుకోవడానికి ఇది ఒక వేదిక ఉంది కాబట్టి అందరితో షేర్ చేస్తున్నాను. అందరు కాదు, మీరు విన్నా వినకున్నా ఎవడైనా సరే మీ ఇష్టం. అంటే జీవితం అంటే మనుషులం మనము బాగుండాలి, ఎప్పుడూ ఆనందంగా జీవించాలి. ఎక్కడో ఆలోచిస్తూ ఉన్నటువంటి సమక్షాన్ని బాధతో కానీ దుఃఖతో కానీ దుఃఖంతో కానీ ఒకానొక గందరగోళంలో జీవించకూడదు. సమక్షాన్ని సమక్షాన్ని చూడాలి సమగ్రంగా. సమక్షంలో ఏది ఉంటే అదే నీవు. నువ్వు దేని గురించి సమక్షంలో ఉంటూ నువ్వు వేరే దాన్ని వేరే దాని గురించి కానీ వేరే దాన్ని గురించి తలుచుకొని బాధపడతాం బాధపడడం కానీ ఆనందపడడం కానీ అది ఒక థాట్ అనమాట. బట్ సమక్షంలో ఉంటూ సమక్షంలో ఉంటూ నువ్వు అంటే ఏ థాట్ లేకుండా అలా ఆనందంగా, అంటే ఏ కారణం లేకుండా, ఏ విశేషణం, ఏ అడ్జెక్టివ్ లేకుండా అసలు అలా ఉండగలిగేటటువంటి స్థితిలోకి నువ్వు రావాలి. యా సో మనకి అంటే మనకి ఇప్పుడు టాపిక్ ఏంటో చెప్పలే కదా. టాపిక్ ఏంటంటే ఏం లేదండి, మనందరికీ స్టోరీస్ బాగా మన మనకి గుర్తుండిపోతాయి. ఏవేవో మనం అంటే మనకి పుస్తకాలు చదివితే గుర్తుండదు, స్టోరీస్ మన సినిమా చూస్తే కానీ ఏదైనా కథలు విన్నప్పుడు కానీ బాగా మనకి గుర్తుండిపోతాయి మనకి. ఇప్పుడు ఒక టూ ఇయర్స్ అంటే ఒక స్టోరీ మనం ఒక సినిమా కానీ ఒక స్టోరీ మనం చూసి ఒక అదే స్టోరీని ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత మనం అడిగితే క్వశ్చన్ చేస్తే అంటే పూర్తిగా చెప్పకుండా పరిపూర్ణంగా దాన్ని చెప్పకపోయినా కొంతవరకు అయినా దాన్ని చెప్పగలుగుతారు. ఎందుకంటే సో అటువంటి అంటే ఏ ఫోర్స్ లేకుండా ఏ ప్రెజర్ లేకుండా సహజంగా వినేటటువంటి మాటలు కానీ కథలు కానీ స్టోరీస్ కానీ విషయాలు కానీ సంఘటనలు కానీ మన మన బ్రెయిన్లో అట్లా అంటే అది మన సహజ స్వభావం అది. కానీ మనం అంటే ఈ స్టోరీస్ అన్నీ సహజ స్వభావంగా మనం వింటాం ఏ ప్రెజర్ లేకుండానే. సినిమా కూడా ఏ ప్రెజర్ లేకుండా చూడం మనం. అంటే నేను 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 చదువుతున్నాను, నేను చేస్తున్నాను అటువంటి ఒకానొక భావనతో మనం చేయం కా చేయము కాబట్టి అవి అలా సహజంగానే మన మైండ్లో అవి అలా స్టోర్ అవుతాయి.
సో అలానే మీరు చేసే ప్రతి పనిని కూడా నేను అనే అటువంటిది లేకుండా ఒక సహజంగా దాన్ని చూడండి, దాన్ని చదవండి. ఒకవేళ పాట పాడేది ఉంటే పాట పాడండి అలా, అంటే మీ గొంతు ఎలా వస్తే అలా పాడండి. దానిలో మీరు సంశయం లేకుండా దాన్ని మనం చేయాలి. అంటే ఏ అంటే ఎటువంటి అంటే మంచిదా చెడ్డగా బాగలేదు బస్సిగ్గుగుంది అట్లా అటువంటి అసలు ఏం చేయకండి. జస్ట్ అది ఎలా వస్తుందో అలానే దాన్ని ఎంజాయ్ చేయండి. అలా దాన్ని అంటే అటువంటి ఒక యాక్షన్ చేయండి. అలా టక్కున ఆ యాక్షన్లో మీకు ఒక గ్రోత్ ఉంటుంది. ఆ యొక్క అంటే ఇటువంటి యాక్షన్ ఇటువంటి యాక్షన్ మీరు చదువులో కానీ, స్టడీస్లో కానీ, ఏదైనా బిజినెస్లో కానీ, వాటెవర్ ఎక్కడైనా కానీ, అంటే ఏ రంగంలో అయినా సరే మనిషి జీవించడానికి ఉపయోగపడే మీకు ఇష్టమైనటువంటి పనులలో, కర్తవ్యాలలో ఈ యొక్క సూత్రాన్ని కానీ ఈ యొక్క స్థితిని మీరు అప్లై చేసుకుంటూ అలా మీరు కదిలితే చాలా ఆనందంగా ఉంటుంది. ఎస్, ఇది నేను ఆచరిస్తూ నేను చేస్తున్నాను. ఎక్కడ నేను లేను, మనం ఒక యాక్షన్ చేస్తున్నాం అంతే. ఆ యాక్షన్ని పరిశీలించండి, సహజంగా చేయండి. అంటే కొత్తగా చేస్తున్నప్పుడు మీకు కాస్త కొంచెం ఇబ్బందికరంగా ఉండవచ్చు, అయినా కూడా అంటే మనం మైండ్ మనం ఒక చేసేటప్పుడు అది మనకి ప్రతి దాంట్లో అంటే క్షణక్షణము మనకి అది అడ్డుపడుతూనే ఉంటుంది. మనకి ఏదో ఒక థాట్ని మనకి మన యొక్క పరిధిలోకి తెస్తూనే ఉంటుంది. కాబట్టి మన యొక్క మైండ్ని మనము దాని పని చేస్తున్నాం కాబట్టి మన పని.